ప్రతి ఒక్కరి జాతకంలోనూ పంచమహాపాతకాలు అనేవి ఉంటాయి. ఒకవేళ కనుక అవి ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఎదుగుదల అనేది స్తంభించిపోతుంది అంటూ ఉంటారు. నిజమేనా? అసలు ఈ పంచమహాపాతకాలు అంటే?
ప్రతి ఒక్కరి జీవితంలోనూ, ప్రతి ఒక్కరి జాతకంలోనూ పంచమహాపాతకాలు ఉండవు, ఏ కొందరికో ఉంటాయి. వాళ్ళకు కూడా ఈ పంచమహాపాతకాలు అంటే ఐదు, ఈ ఐదులో ఏ ఒకటో ఉండొచ్చు. అంటే ఈ పంచమహాపాతకాలు అంటే ఏంటి అంటే స్త్రీ హత్య, శిశుహత్య, గోహత్య, గురుహత్య, ఆత్మహత్య. ఆత్మహత్య మహానేరం. శిశుహత్య అంటే ఇప్పుడు మనకు ఆడబిడ్డ మగబిడ్డ తెలుసుకునే అబార్షన్ చేసేస్తున్నారు, అది పంచమహాపాతకం. ఇది గోహత్య, గోవుని మనము ధర్మదేవతగా భావిస్తాం. మనకు యుగయుగాలుగా మన పురాణంలో అగ్రస్థానం పొందినటువంటి ఒక ప్రత్యక్ష దైవం, ముక్కోటి దేవతలు నిలయమైనటువంటి ఏకైక ప్రాణి గోవు. మరి గోవును హత్య చేయడం ఒక పాతకమే. గురుహత్య, గురువు అంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. మరి గురువును హత్య చేయడం, మరి అది ఇవన్నీ ఈ పంచమహాపాతకాల్లో మనకు ఇవి చాలా దారుణమైనటువంటి జీవిత ఫలితాలను ఇస్తాయి. అంటే ఈ ఐదు ఎవరికి ఉండవు. మరి గోవును హత్య ఒక వంశంలో చేయరు, కానీ వాళ్ళ గోహత్యా పాతకం ఉంటుంది. మరి హత్య చేయలేదు, గోహత్యా పాతకం ఎలా వచ్చింది? అది మేము జాతకంలో చెప్తాం, మీకు ఇలా ఉందండి అనేసి.
ఓకే.
కానీ అది ఎలా సంప్రాప్తిస్తుంది? మనకు ఒక ఆవు ఒక దూడను పెడుతుంది, పెయ్య దూడ, కోడదూడ. కోడదూడ అంటే వంశాభివృద్ధి కాదని దానికి వాళ్ళు పాలు తక్కువ ఇస్తారు. పెయ్యదూడ అయితే ఎక్కువ పాలు ఇస్తారు. అంటే దాని తల్లికి దాన్ని చూపించి ఆ సేపు వదిలే దానికోసం అలా చూపించి మళ్ళీ వెనక్కి లాక్కి కట్టేస్తారు. తల్లి ఏమో నా పాలు వీళ్ళు పిండుకుంటున్నారు, నా బిడ్డకి ఇవ్వడం లేదని ఆ తల్లి బాధపడుతూ ఉంటుంది, ఈ దూడ లాక్కుంటూ ఉంటుంది. తర్వాత కొంచెం పెద్దదైన తర్వాత దాన్ని ఏం చేస్తారు, అమ్మేస్తారు, పెట్టుకోరు. దాన్ని తీసుకెళ్ళి వాళ్ళు ఏ మటన్ షాప్కి తీసుకెళ్ళిపోతారు. వీళ్ళు చేయకపోయినా కానీ ఆ పాతకం వీళ్ళకంటుకుంటుంది.
కానీ సాధారణంగా మరి ప్రతి అంటే చాలామంది జీవితాలలో ఇవి జరుగుతూనే ఉంటాయి కదా,
జరుగుతుంటాయి, మనం తప్పించలేము.
దాన్ని మనం తప్పించలేము. అలా అని చెప్పి మన జీ ఇప్పుడు పాలు అనేవి ఆ మన వాళ్ళ జీవనోపాధి, దానిని ఎట్లా కాదంటారు?
అవును, కాదనలేము. కానీ అక్కడ ఇప్పుడు నిప్పు ఉంటుంది, మన ఇంట్లో నిప్పే, మనము మనం దానికి యజమాని. నిప్పు మన ఇంట్లో ఉంది కాబట్టి మనం తాకితే మన యజమానిని కాలకుండా ఉంటుందా? తెలిసి తాకినా తెలియకపోయినా తాకినా, అక్కడ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే.
దాని యొక్క ఫలితం అనేది వీళ్ళ అకౌంట్లో జమ అయిపోతుంది. అది గోహత్యలు ఇలా ఉంటాయి. కొంతమంది అదే వృత్తి చేసే వాళ్ళకు మరీ ఎక్కువ ఉంటుంది. తర్వాత తెలిసి అసలు చేయకూడదు. తెలియక చేస్తేనే ఎంతో ఆ యొక్క తాకడ ఉంటుంది, తెలిసి చేస్తే దానికి పరిష్కారమే ఉండదు. ఇప్పుడు శిశు హత్య చెప్పాను నేను. ఈ భ్రూణ హత్యలు అనేవి ఆటోమేటిక్గా శిశు హత్యల కిందకు వస్తాయి. అంటే ఒక వ్యక్తి జన్మించడానికి రాబోతుంటే అతను అడ్డుకోవడం, అతని జన్మనే అడ్డుకుని వెని వెనక్కి పంపడం, అది చాలా తప్పు. ఇక్కడ పుట్టడానికి మనకెంత అర్హత ఉందో అలా పుట్టడానికి వస్తున్నటువంటి అందరికీ అలాంటి అర్హతే ఉంది. ఆ అర్హతను మన యొక్క బలముతో, ధనముతో, మన యొక్క స్వార్థంతో అడ్డుకోవడం అనేది అది పాతకమే.
మరి పరిహార మార్గాలు ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయి, కానీ ఆచరించడం చాలా కష్టం.
ఎందువల్ల అంటారు?
మరి దానికి ఇప్పుడు అంత తీవ్రమైనటువంటి పరిహారాన్ని వాళ్ళు చేయలేరు.
అంటే ఎలా ఉంటాయి అంటారు ఎగ్జాంపుల్?
ఇప్పుడు గోహత్య అనుకుందాం, వాళ్ళు ఈ గోసేవ ఎక్కువ చేయాలి, ఫలితాన్ని ఆశించకుండా. ఇప్పుడు గోశాలలు ఉంటాయి, గోశాలలకు వెళ్ళి వీళ్ళు జీవిత పర్యంతం వాళ్ళు సేవ చేసుకోవాలి. అంతే, మనకు అర్థమైపోయింది. గోసేవ గోహత్య పాతకం మనకు అంటుకున్నప్పుడు ఆ గోసేవ చేస్తేనే మనము ఉద్ధరించబడుతుంది మన జన్మ అనుకున్నప్పుడు, మనకు ఈ ఒక్క జన్మ గోసేవ చేసుకుందాము, ఇంకా సమాజంలో అన్నీ త్యజిద్దాము, అన్నీ పక్కన పెట్టి ఆ గోసేవ చేసుకుంటే చాలు అనుకొని చేయాలి. అంత మెచ్యూరిటీ, అంత పరిపక్వత, అంత తపన, తాపత్రయము, పశ్చాత్తాపం వాళ్ళు రావాలి. అప్పుడు చేసే గోసేవ అది తగ్గుతా వస్తుంది.
అంటే డబ్బులు పెట్టి చేసుకునే పరిహార మార్గాలు కాదు ఇవి.
డబ్బులు అంటే అంత సులభంగా డబ్బులతో కరగదు కర్మ.
అవదు.
తీవ్రమైనటువంటి ఇవి కదా ఇవి, వింటా ఉంటేనే భయం వేస్తూ ఉంది. మరి గురుహత్య అంటే మనకు గురు సమానులైన వాళ్ళ యొక్క చావుకు కారణమైతే కూడా చాలా డైరెక్ట్గా చంపాల్సి ఉంటుంది. మనము ఒక నిజం చెప్పామనుకోండి, ఆ నిజం వల్ల ఇంకొకరు చనిపోయారు అనుకోండి, అది తప్పే. అది అబద్ధం చెప్పి ఒకరిని కాపాడచ్చు, అది పుణ్యమే. నేను నిజమే చెప్పాను, నాకెందుకు అబద్ధం చెప్పాల్సిన అవసరం, నేను నిజం చెప్పాను, అది నాకేం సంబంధం అనకూడదు. ఈ నిజం వల్ల అటువైపు ఒక ప్రాణం పోయింది. ఇక్కడ ఇక్కడ అబద్ధమే చెప్పాము, అటువైపు ఒక వ్యక్తిని కాపాడాము, అది పుణ్యం అవుతుంది. అందుకు ధర్మాధర్మ విచక్షణ జ్ఞానము అన్నారు. అవసరమైనప్పుడు అబద్ధం చెప్పి వంద మందిని కాపాడాలి, నిజం చెప్పి ఒక్కరిని కూడా చంపకూడదు.
ఓకే. ఇంకొకటి పితృదోషాలు, కులదైవ శాపం అని కూడా అంటూ ఉంటారు. అసలు కులదైవాలు మనల్ని ఎందుకు శపిస్తాయి అనేది ఒక ప్రశ్న.
మన హిందూ ధర్మం, మన భారతదేశం ఇది కర్మభూమి. ఈ భారతదేశము ప్రపంచము ఒక ఇల్లు అనుకుంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి పూజ గది మన భారతదేశం. ఈ పూజ గదిని అశుభ్రం చేస్తున్నారు. ఈ పూజ గదిలో ఈ భారతదేశంలో ఎన్నో సంస్కృతి సాంప్రదాయాలు, ఆచారాలు, శాస్త్రాలు, ఎన్నో ఆచరణీయమైనటువంటి గొప్ప విషయాలు ఉన్నాయి ఇక్కడ. వీటన్నిటితో నిండి నిబిడీకృతమైనటువంటి ఈ దేశంలో మనం పుట్టి మనకున్నటువంటి కుల దైవము, కుల దైవాచారము అనేది చాలా బలమైనటువంటి ఒక విషయం. అంటే కులదైవం అంటే మన ఇంటికి మాత్రమే ఆ దేవుడు, వేరే వాళ్ళ ఇంటికి ఉండదు. మన ఇంటిని మన వంశస్థులనే కాపాడేటువంటి మొట్టమొదటి దేవుడు. ఈ కులదైవం అంటే మనకు ఆధార్ ఆధార్ కార్డు లాంటి దేవుడు అని చెప్పచ్చు. మరి ఆ కులదైవానికి సంబంధించినటువంటి ఆరాధన మనం మర్చిపోయేసి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఎక్కడెక్కడో ఏ దేవుళ్ళకో మాల వేస్తాం, ఏ దేవుళ్ళకో వ్రతాలు ఉంటాం, ఏ దేవుళ్ళకో ఉపవాసం ఉంటాం. కులదైవాన్ని అసలు పట్టించుకోము. వాళ్ళు పోతే కూడా ఆ దేవతలు కూడా చూస్తారు, మీ ఇంటి దేవుణ్ణే నువ్వు పట్టించుకోలేదు బాబు, మాకు వచ్చి ఇన్నిన్ని కొబ్బరికాయలు, ఇన్నిన్ని నైవేద్యాలు, ఇన్నిన్ని మాకు చేస్తామంటే మాకేం ప్రయోజనం? అవసరం లేదు. వాళ్ళు అసలు వాళ్ళకి ఎబ్బెట్టేస్తుంది, విసుక్కుంటారు, ఫలితాలు రావు. నేను ఎన్ని గుళ్ళు తిరిగినా నాకు ఫలితం లేదంటూ ఉంటారు. ఇంటి దేవుడు, కుల దైవము, వంశాభివృద్ధిని కలిగించేవారు, వంశాన్ని అభివృద్ధి చేసేవాళ్ళు. అప్పుడు పట్టించుకోకపోగా ఏమవుతుంది? మీరు గెస్ట్ మేడం, మా ఇంటికి వచ్చారు అతిథిగా, హైదరాబాద్ నుంచి చిత్తూరుకు వచ్చారు. మా ఇంటికి వచ్చి నేను మిమ్మల్ని పట్టించుకోలేదనుకోండి, మీ కోపం రాదా? సామాన్య మానవులు మనమే ఒకరు పట్టించుకోకపోతే, మన అనుకున్న వాళ్ళు పట్టించుకోకపోతే చాలా కోపం వస్తుంది. వీలైతే మీరు నన్ను శాపం కూడా పెడతారు కావాలంటే, ఎవరెవరైనా సరే. మరి దేవతకు ఎలా ఉండాలి? తరతరాలుగా భారతదేశం ఉన్న మొదలుకొని కులదైవాచారం ఉంది. ఆ కులదైవాన్ని పట్టించుకోకపోతే వాళ్ళ కోపం రాదా? వాళ్ళు చాలా ప్రెస్టీజియస్గా ఉంటారు దేవతలు, చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా చాలా ఇదిగా ఉంటారు వాళ్ళు.
మరి వాళ్ళ కోపాన్ని తగ్గించడానికి, శాంతింప చేయడానికి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా?
కులదైవాన్ని మనం పట్టించుకుంటే ఇంకా మనకు కాని పని అంటూ ఉండదు, జరగని పని అంటూ ఉండదు. ఇంకా మనకు ఏ దైవం కూడా అవసరం లేదు. ఎన్నో గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఎన్నో పరిహారాలయాలు, ఎన్నో తాంత్రికాలయాలు ఉన్నాయి. అన్నిటికన్నా గొప్పది మన కులదైవం యొక్క ఆలయము, కులదైవం యొక్క ఆరాధన మాత్రమే. మొట్టమొదటిగా మేము జ్యోతిష్ శాస్త్రంలో Tantra Jyothisham చెప్పేది కులదైవాన్ని పట్టించుకోవాలి. నేను చెప్పాను మీకు ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా, మేము ఇరవై ఐదు నుంచి ముప్పై పాయింట్లు మార్కింగ్ చేస్తున్నాం. ఇందులో కులదైవాన్ని చాలా చాలా ముఖ్యంగా తీసుకుంటాం. వాళ్ళు ఎందుకు కష్టాల్లో ఉన్నారంటే ఆటోమేటిక్గా మాకు అది తెలిసిపోతుంది. కులదైవాన్ని ఎంతవరకు వీళ్ళు ఆరాధిస్తున్నారు అని మాకు తెలిసిపోతుంది. కులదైవాన్ని ఆరాధించలేదంటే ఏ గ్రహాలు ఆడ మాకు తెలియజేస్తాయి. మా గ్రహాలు వాళ్ళు కూడా చెప్తారు, నిజమండి మాకైతే తెలియదండి ఏదో అంటూ ఉంటారు, కానీ మా పెద్దవాళ్ళు మాకు ఎప్పుడు ఎలా చేయాలో పూజ కూడా తెలియదండి, కులదైవం అంటూ ఉంటారు కానీ మాకు తెలియదని వాళ్ళు మాకు చెప్పేస్తారు. అంటే కులదైవం పూర్తిగా మర్చిపోయి ఉంటారు. మరి ఆ కులదైవాన్ని ఆరాధించుకోవడం వల్ల కాని పని అంటూ లేదని చెప్పాను కదా. ఖచ్చితంగా ఏదైనా సరే ఎంత స్థాయికైనా వెళ్ళిపోతారు. కొంతమంది ఒక లక్ష రూపాయలు ఖర్చు పెడతారు, ఒక పది లక్షల ఆదాయం వస్తుంది. పది లక్షలు ఖర్చు పెడతారు, కోటి రూపాయలు వస్తుంది. అందరూ అంటూ ఉంటారు ఏం అంత డబ్బులంతా వాళ్ళకే వెళ్ళిపోతా ఉంది అని. వాళ్ళ కులదైవాన్ని పట్టించుకుంటూ ఉంటారు. వాళ్ళ వంశం ఎంతో పుంకాను పుంకాలుగా అభివృద్ధి చెందుతూ వెళ్తూ ఉంటుంది. కులదైవాన్ని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలరు. ఆ కులదైవం దగ్గరికి వెళ్ళిన తర్వాతనే, ఆ కులదైవానికి ఆరాధన చేసిన తర్వాతనే, కులదైవాన్ని పట్టించుకున్న తర్వాతనే ఇతరత్ర వేరే దైవాన్ని పట్టించుకుంటారు. వాళ్ళు చేసి మొట్టమొదటి చేయాల్సిన పని అదే. అది ఎలా ఆరాధించాలి అనేది మా దగ్గర జాతకం చూపించుకుంటే వాళ్ళకు ఖచ్చితంగా చూపిస్తాం.
ఓహో, వారి జాతకాన్ని బట్టి వాళ్ళ పరిహారం ఉంటుంది.
మాకు తెలిసిపోతుంది కులదైవానుగ్రహం ఉందా లేదని తెలిసిపోయిన తర్వాత కదా, అనుగ్రహం లేదన్నప్పుడే కదా మేము పరిహారం చెప్పాలి.